హాయ్ అండి, అందరికీ నమస్కారము. కార్తీక పురాణము ఎనిమిదవ అధ్యాయము సూక్ష్మధర్మ నిరూపణము అజామిళోపాఖ్యానము. ఈ కార్తీక మాసంలో నెల రోజులు ఈ కార్తీక పురాణం వినడం వలన సకల జన్మల పాపాలు నశించి జన్మ జన్మల పుణ్యం లభిస్తుంది. వీడియో చూసే ముందు ఒక లైక్ ఇవ్వండి, ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. వశిష్ఠ మునీంద్ర, నా మనస్సులో గొప్ప సందేహము కలిగినది. ఆ సందేహమును తెలిపెదను, దానిని నశింపజేయుము. మీరు నాకు ధర్మ సూక్ష్మమును చెప్పితిరి, పాతకములలో గొప్ప వానిని చెప్పినారు. వర్ణసంకర కారకములైన మహాపాపములు చేసిన దుర్జనులు వేదత్రయోక్తములైన ప్రాయశ్చిత్తములను చేసుకొని పరిశుద్ధులగుదురని ధర్మశాస్త్రములందు చెప్పబడియుండగా, మీరు ధర్మ లేశముచేతనే పరిశుద్ధులై విష్ణులోకమును పొందుదురని చెప్పినారే, అది ఎట్లు సంభవమగును? ఓ మునీశ్వర, అనంత పాతకములు చేసి ఈ పాపములు గొప్పవనియు వీటికి ప్రాయశ్చిత్తములు చేయించుకొనవలెననియు తెలిసియు అట్లు చేయక దైవవశముచేత సంభవించి కార్తీక దీపదానాది పుణ్యముల వలన వైకుంఠమునకు పోవుట ఎట్లు సంభవించును? వజ్రపర్వతమును గోటి కొన చివరి భాగము చేత చూర్ణము చేయుటకు శక్యమగునా? తాను లోపల నుండి గృహమునకు అగ్నిని ముట్టించి మండుచుండగా తెలియని వానివలె ఉండి పుడిసెడు నీళ్లు అనగా చేతికి వచ్చినన్ని జలము అగ్ని మీద చల్లిన ఎడల ఆ అగ్ని చల్లారునా? మహానది ప్రవాహములో స్వయముగా పడి కొట్టుకొని పోవుచు గడ్డి పరకను ఆధారముగా చేసి కొనిన దరికి జేరునా? స్వయముగా గొప్ప పర్వతమెక్కి అక్కడ నుండి క్రింద పడుతూ మధ్యనున్న చిన్న తీగను పట్టుకున్న ఎడల పడకుండునా? ఇట్టి దృష్టాంతములను బట్టి చూడగా అధికములైన పాపములను చేసి స్వల్ప పుణ్యము చేత వాటిని నశింపజేయుట ఎట్లు శక్యమగును? నాకీ సంశయమును నశింపజేయుము. నాకే కాదు, విను వారికందరికిని ఇది ఆశ్చర్యకరమే. కార్తీక మాఘ వైశాఖ మాసములందు చేసిన స్వల్ప పుణ్యమే అధిక పా పాతకములను నశింపజేయునని మీరు చెప్పినారు. అది ఎట్లు సిద్ధించును? సూతుడిట్లు పలికెను. ఈ ప్రకారముగా రాజు మాటలను విని వశిష్ఠ మునీంద్రుడు చిరునవ్వు నవ్వి కొద్ది పుణ్యము చేత పెద్ద పాపములెట్లు నశించునో అని ఆశ్చర్యముతో ఉన్న రాజుతో ఇట్లనెను. ఓ రాజా, వినుము. మంచి విమర్శ చేసితివి. నేను కూడా విచారించి తిని.
వేద శాస్త్రములను విచారించగా ధర్మములలో సూక్ష్మములున్నట్లు తెలిసినది. అట్టి సూక్ష్మధర్మములు ఎంత పనినైన చేయధర్మములు. ఒకానొకప్పుడు గొప్ప పుణ్యము కూడ స్వల్పమైపోవును. ఒకప్పుడు స్వల్ప పుణ్యమే అధికఫలప్రదమగును. కనుక ఈ విషయమందు సందేహము పొందకుము. చెప్పెదను సావధానముగా వినుము. ధర్మములు గుణత్రయముతో కూడుకొని స్వల్పాధికములగును. గుణములు సత్వము, రజస్సు, తమస్సు అనునవి మూడు. ఈ మూడు గుణములు ప్రకృతి వలన గలిగినవి. ప్రకృతి అనగా మాయ. అందులో సత్వగుణము వలన చేయబడిన ధర్మమును సూక్ష్మమందురు. ప్రాయశ్చిత్తములన్నియు తమస్సు వలన, కర్మకాండయంతము రజోగుణము వలన గలిగినవి. తిరిగి జన్మ ఇచ్చునవి. తమోగుణము వలన చేసిన ధర్మము తామసమ తామసమనబడును. ఇది నిష్ఫలము. ఇందులో సత్వగుణముతో చేయబడిన ధర్మమును సూక్ష్మమని నీకు చెప్పితిని. అది కొంచెమైనను కాలయోగము వలన వృద్ధి నొందును. దేశమనగా పుణ్యక్షేత్రము, కాలమనగా పుణ్యకాలము, పాత్రమనగా యోగ్యుడైన బ్రాహ్మణుడు. ఈ మూడు విధముల యోగ్యతను విచారించక విధిరహితముగాను మంత్రరహితముగాను చేయు దానాదికము తామసమనబడును. ఇది ఎంత గొప్పదైనను సర్వపాపనాశన సామర్థ్యము గలది గాదు. ఓ జనక మహారాజా, దేశకాల పాత్రములను విచారించి చేసిన ధర్మము అక్షయమై మోక్షహేతువగును. ధర్మము అధికమో స్వల్పమో కాలమును బట్టి విచారించి నిశ్చయించవలెను. కర్మ పద్ధతి ధ్యేయము అనగా కర్మసరణి ఇట్టిదని నిశ్చయించుటకు వీలులేదని భావము. అట్లు దేశకాల విచారణ చేసిన ధర్మము వలన సుఖమును బొందుదురు. కాబట్టి జ్ఞానము చేత గాని అజ్ఞానము చేత గాని దేశకాల పాత్ర విచారణతో చేసిన సర్మము అక్షయ ఫలము ఇచ్చును. ఇందుకు సందేహము లేదు. పర్వతము ఎత్తున కట్టెలను పేర్చి అందులో గురవింద గింజంత అగ్నిని ఉంచిన యెడల ఆ కట్టెలన్నియు బూడిదయగును. గృహములోని చీకటిని చిన్న దీపమును వెలిగించిన నశించును. చిక్కగా ఉన్న బురద నీటిలో ఎంత కాలము స్నానము చేసినను చివరికి నిర్మల జలమందు ఒకమారు స్నానమాచరించిన యెడల ఆ మురికి పోవును. అట్లే అల్పపుణ్యము చేత అధిక పాపములు నశించగలవు. అజ్ఞానము చేత గాని జ్ఞానము చేత గాని చేసిన పాపములు అధికములు గాని స్వల్పములు గాని హరినామ సంకీర్తనము వలన నశించును. మహిమ తెలియక చేయబడినదైనను హరినామ సంకీర్తనముచే పాపములన్నియు వెదురు పొదలను అగ్నివలె దహించును. పైన చెప్పిన విషయమై ఒక కథను చెప్పెదను వినుము. పూర్వకాలమందు కన్యకుబ్జమను క్షేత్రమందు వేద వేదాంగ పారంగతుడై సత్యనిష్ఠుడను నొక బ్రాహ్మణుడు కలడు. ఆ బ్రాహ్మణునకు పతివ్రతయు ధర్మాత్మురాలు అను భార్య గలదు. వారి వారిరువురకు చిరకాలమున అజామిళుడను ఒక కుమారుడు పుట్టెను. అజామిళుడు దురాచారుడును దాసీభర్తయు హింసకుడును నిత్యము దాసీ సాంగత్యమందు ఆసక్తిగలవాడై యుండెను. అట్టివాడు స్వల్ప పుణ్యముచేత అనగా తెలియక చేసిన హరినామ సంకీర్తనము వలన తరించెను. ఆ అజామిళుడు ప్రవర్తించిన ప్రకారము ఎట్లనిన అజామిళునకు యవ్వనము రాగానే ఒక దుష్ట బ్రాహ్మణుని ఇంటిలో ఒక దాసియున్నది. దానితో సంగమము చేసి దానియందు ఆసక్తుడై తల్లిని తండ్రిని విడిచి కామాతురుడై దానితోనే జలపానము భోజనము శయనము జరుపుచు వైదిక కర్మలను విడిచి కామశాస్త్ర ప్రవీణుడై ఆలింగన చుంబనాది కర్మలయందు ఆసక్తిగలవాడై ఆ దాసితోనే నిరంతరము కాలము గడుపుచుండెను. ఆ అజామిళుడిట్లు కులాచార భ్రష్టుడైన కారణము బంధువులందరు అతనిని గృహము నుండి వెళ్ళగొట్టిరి. అజామిళుడు ఆ యూరిలోనే యొక చండాలుని ఇంటిలో నివాసము చేసుకొని నిత్యము దాసితో కూడి కుక్కలను పుచ్చులు వేసి మృగములను పట్టుకొనుచు వాటిని వెంటబెట్టుకుని అరణ్యములకు పోయి పశువులను పక్షులను మృగములను చంపి వాటి మాంసమును భుజింపుచు కాలము గడుపుచుండెను. ఇట్లుండగా ఒకనాడు ఆ దాసి కల్లు త్రాగుదామను ఆశతో తాటి చెట్టెక్కి కమ్మ విరిగి క్రిందపడి మృతి బొందెను. తరువాత అజామిళుడు భార్యను చూచి తన ప్రాణముల కంటె అధిక ప్రియమైనది కనుక చచ్చిన శవమును తన ముందు ఉంచుకొని వికలుడై బహు శోకించి తరువాత దానిని కొండగుహయందు పారవేచి ఇంటికి బోయెను. తరువాత అజామిళుడు యవ్వనవంతురాలైన దాని కూతురును చూచి పాపాత్ముడు గనుక తన పుత్రికయను నీతిని విడిచి దానితో చిరకాలము సంభోగించి సుఖించెను. తరువాత అజామిళునకు ఆ కూతురియందు కొందరు పుత్రులు గలిగి నశించిరి. అందు చివరివాడు మాత్రము మిగిలియుండెను. వానికి నారాయణ అను నామకరణము చేసి అజామిళుడు నడుచునప్పుడును కూర్చుండునప్పుడును జలపానకములందును భోజనము చేయునప్పుడును తిరుగుచున్నప్పుడును పుత్రపాశముచేత బద్ధుడై నిరంతరము ఆ నామముచే నారాయణ నామమునే పలుకుచుండెను. తరువాత కొంతకాలమునకు అజామిళునకు మరణకాలము సమీపింపగా అతనిని తీసుకొని పోవుటకుగాను ఎర్రని గడ్డములు మీసములు గలిగి చేతులందు దండములను రాళ్లను కత్తులను ధరించి భయంకరులైన యమదూతలు వచ్చిరి. అజామిళుడు తనను తీసుకొని పోవ వచ్చిన యమదూతలను చూచి భయపడి పుత్రస్నేహముచేత దూరమందాటలో నున్న కుమారుని నారాయణ నారాయణ అని పిలిచెను. ఆ పిలుచునప్పుడు భయముచేత దీనస్వరముతో పెద్దగా ఓ నారాయణ యని పలుమారులు పిలిచెను. రాజా, దైన్యముతో గూడి నారాయణ నామసంకీర్తనమును మరణకాలమందు అజామిళుడు చేయగా విని యమదూతలు ఆలోచించి దగ్గరకు రావెరచి దూరముగా పోయి భయముతో నుండిరి. అంతలో తేజోవంతులైన విష్ణుదూతలు వచ్చి యమదూతలను చూచి ఓయి, ఈ అజామిళుడు మావాడుగాని మీవాడు కాడని పలికిరి. రాజా, ఆ విష్ణుదూతలు పద్మములవలె విశాలమైన నేత్రములు గలవారును పచ్చని పట్టుబట్టలను ధరించినవారును పద్మమాలాంకృతులును కిరీటవంతులును కుండలధారులును మంచి మాలికలు వస్త్రములు ఆభరణములు గలవారును నాలుగు చేతులు గలవారును సుందర దేహులును శంఖచక్రములను ధరించినవారును తమ కాంతిచేత దేశమంతయు ప్రకాశింపజేయువారును అయి ఉండిరి. ఇట్టి విష్ణుదూతలను చూచి యమదూతలు ఇట్లనిరి: మీరు ఎవ్వరు? కిన్నరులా, సిద్ధులా, చారణులా, దేవతలా అని యడుగగా యమదూతలను ధిక్కరించి విష్ణుదూతలు అజామిళుని తమ పుష్పక విమానము ఎక్కించుకొని తమ లోకమునకు తీసుకొని పోవు కోర్కె గలవారై ఇట్లు పలికిరి. కార్తీక పురాణము ఎనిమిదవ అధ్యాయము సమాప్తము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. మళ్ళీ తొమ్మిదవ అధ్యాయంలో కలుద్దాము. అంతవరకు సెలవు. ఓం నమఃశివాయ.